Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పరమహంస పరమవాజకాచార్య పరమ పూజ్య శ్రీ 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 విజయ భూమానందగిరి స్వామీజీ. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
శుభం తల్లి.
స్వామీజీ, ముందుగా నేను మీకు సంబంధించిన విషయంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అయితే గృహస్థు ఆశ్రమంలో ఉండి మీరు తర్వాత సన్యాసిగా మారటం జరిగింది. నిజంగా ఒక సన్యాసిగా మారాలి అని అంటే వివాహము, పిల్లలు, కుటుంబం, బంధాలు, బంధుత్వాలు అన్నీ ఉన్న తర్వాత కూడా మారే అవకాశం ఉంటుందా? అసలు సన్యాసి జీవనం ఏ రకంగా ఉండాలి?
మనకు చతురాశ్రమాలు ఉంటాయమ్మా. బ్రహ్మచారి బ్రహ్మచారి ఆశ్రమం ఒకటి, రెండవది యువక యువ ఆశ్రమం, యువ యువకులుగా ఉంటారు కదా అది.
అవును.
మూడవదేమో మన వానప్రస్థాశ్రమం, నాలుగవది తురియాశ్రమం అంటే సన్యాసాశ్రమం. బ్రహ్మచారాశ్రమం మొదటిది. బ్రహ్మచారాశ్రమంలో తను చదువుకుంటాడు, బాలుడుగా ఉంటాడు, చక్కగా చదువుకుంటాడు, తల్లిదండ్రుల నీడలో ఉంటాడు, చక్కగా చదువుకుని పెద్దవాడు అవుతాడు, ఏ ఉద్యోగం ఏదో చేసుకుంటాడు. అనంతరం అతడికి వివాహం అవుతుంది, చక్కగా కాపురం చేస్తాడు, భార్యని బిడ్డల్ని ప్రేమగా చక్కగా చూసుకుంటాడు, పిల్లల్ని సంస్కారయుతంగా పెంచి పెద్ద చేస్తాడు. అనంతరం వానప్రస్థం. అంటే వానప్రస్థం అంటే అతను కనీసం యాభై సంవత్సరాల వయసు వచ్చేయాలి. అంటే ఈ కుటుంబానికి సంసారానికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలు అయిపోవాలి.
మధ్య వయసు.
అయిపోయిన తర్వాత వాళ్ళు వానప్రస్థానికి రావాలి. నిజానికి శాస్త్రం ఏం చెప్తుందంటే వానప్రస్థం, ఈ సన్యాసం, ఈ రెండింటి గురించి ఎవరైతే వివాహం చేసుకుని పిల్లల్ని కంటారో, ఎందరిని కంటారో, ఇద్దరు ముగ్గురు నలుగురు కంటారు కదా, చిట్ట చివరి పిల్లవాడికి లేదా పిల్లకి వివాహం చేసిన తర్వాత వారు కన్న పిల్లల్లో చివరి పిల్లకు లేదా చివరి కొడుక్కో చివరి కూతురుకు కూడా వివాహం చేసిన తర్వాత అనంతరం వారిద్దరూ వేరే వచ్చేసి ఒక కుటీరం కుట కుటీరంలో కాపురం ఉండాలని చెప్తారు.
అవును. ఓ
అంటే ఒక కుటీరంలో వానప్రస్థులుగా ఉండాలి ఆ భార్యాభర్తలు ఇద్దరు. అంటే బిడ్డల తరపునటువంటి బాధ్యత అంతా తీర్చేసుకుని బిడ్డలకు సంబంధించిన వారికి చదువులు చెప్పించి, సంధ్యలు చెప్పించి, వారిని పెద్దలు చేసి వివాహాలు చేసి, చిన్నవాడికి కూడా వివాహం జరిగిన తర్వాత వీరు ఇంకా వారిని వదిలిపెట్టేసి విడిగా వచ్చి ఉండాలి వానప్రస్థులుగా అంటారు, అంటుంది శాస్త్రం.
ఓకే. వివాహాలు.
ఎందుకు ఉండాలి అంటే మరి ఎందుకు ఉండకూడదు? ఇంతకాలం పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి ఇంకా వాళ్ళకు పుట్టిన పిల్లల్ని కూడా చూసి వాళ్ళకు ముక్కులు చీది వాళ్ళకు మూతులు కడిగి వాళ్ళు కూడా పెంచి వాళ్ళని కూడా పెంచి పెద్ద చేయాలంటే వీళ్ళు తరించేది ఎప్పుడు?
<laughs>
వీళ్ళ వీళ్ళు తరించాలి కదా, కుదరదమ్మా.
అంటే గృహస్థుగా ఉంటే తరించలేరంటారా?
ఎందుకంటే గృ గృహంలో పడి కొట్టుకుంటాడు, గృహానికి సంబంధించినటువంటి సమస్యలో పడి కొట్టుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? ఏదో గుడి కనిపిస్తే దండం నాయనా అని చెప్పుకోవడం, తిరుపతి వెళ్తున్నాను ఈరోజు నమస్కారం, శ్రీశైలం వెళ్తున్నాను నమస్కారం, అంతే తప్ప మనస్సు పెట్టేటటువంటి అవకాశం లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఏమి చేద్దాం అనుకున్నా సరే పక్కన భార్య, బిడ్డలు వీళ్ళందరూ కనిపిస్తూ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక రకాలైనటువంటి సామాజిక సమస్యలు కనిపిస్తూ వీటిని పట్టి పీడిస్తూ ఉంటాయి.
ఆ! అవును.
ఇంకా మనస్ఫూర్తిగా భగవంతుడి యొక్క ధ్యానం చేసేటటువంటి అవకాశం లేదు.
హ్మ్.
మన చక్కగా భగవంతుడి ధ్యానం చేసే అవకాశం ఎప్పుడైతే ఉంటుందో అది మాత్రమే మనం పుణ్యము లేదా మోక్షము సంపాదించుకునే కాలం అది మాత్రమే, అంతే.
హ్మ్. హ్మ్. అయితే ఆహ్, ఇప్పుడు మీరన్నట్టుగా ఆహ్, భగవంతుడికి దగ్గరగా ఉండాలి అనంటే ఖచ్చితంగా సన్యాసం తీసుకోవాల్సిందే.
అంటే
ఇప్పుడు వానప్రస్థంలో ఉండాలి అనంటే ఇప్పుడు మీరు తీసుకున్న దాన్ని వానప్రస్థంగా భావించవచ్చా?
సన్యాసం సన్యాసం వానప్రస్థం అయిపోయింది మాది.
సన్యాసంగా భావించవచ్చు. ఇప్పుడు అంటే కుటుంబంలో వాళ్ళకు మీకు మాత్రం సన్యాసం తీసుకోవాలనుంది. కుటుంబంలో వాళ్ళు అభ్యంతరం తెలిపారే అనుకోండి. తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఉండదా?
కుటుంబంలో వారు అభ్యంతరం చెప్పినట్లయితే తీసుకోం.
తీసుకోము.
ఇప్పుడు మేము ఏం చేస్తామంటే వారిని మా గురువు గారి దగ్గర తీసుకువెళ్తాం.
ఆ!
మా గురువు గారు మా ఎదురుగానే అడుగుతారు, ఏం తల్లి మీ శ్రీవారు లేకపోతే మీ అమ్మ మీ నాన్న వీరు సన్యాసం తీసుకోవడానికి మీరు అంగీకరిస్తున్నారంటే వారు అంగీకరిస్తున్నాము అంటే వారు ఇస్తారు.
ఆ! హ్మ్.
అలాగే ఎప్పుడైతే మా అప్పటి వరకు మాతో కాపురం చేసేటువంటి మా ధర్మపత్ని ఎప్పుడైతే మేము సన్యాసం స్వీకరించడానికి అంగీకరించిందో అప్పుడు గురువు గారి ముందే మా ధర్మపత్నికి మేము సాష్టాంగ దండ ప్రమాణం ఆచరించాలి. అంటే అప్పటి వారు ఇప్పటి ఒక క్షణం క్రితం వరకు నువ్వు నాకు భార్యవి, ఎప్పటి నుంచి నువ్వు నాకు తల్లివి, అంతే, శాశ్వతంగా అంతే.
హ్మ్. అవును. ఓహ్!
ఇంకా అయితే అనంతరం ఈ వానప్రస్థం అయిన తర్వాత కొద్ది కాలం అయిన తర్వాత కావాలి అంటే సన్యాసం తీసుకోవచ్చు, లేకపోతే వానప్రస్థులుగా ఉండిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వానప్రస్థులు అంటే చక్కగా భార్యాభర్తలు కలిసి ఉండి కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ, కలిసి తీర్థయాత్రలు చేసుకుంటూ, చక్కగా భగవంతుడి యొక్క నామజపంలో ఉంటూ శాశ్వతంగా అట్లాగే ఉండిపోవాలి.
హ్మ్.
లేకపోతే సన్యాసమైనా తీసుకోవచ్చు.
హ్మ్.
సన్యాసం తీసుకుని వారికి సన్యాసపరంగా వాళ్ళ జీవితాన్ని వారు కొనసాగించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం స్త్రీలకు సన్యాసం లేదు అన్నారు, కానీ స్త్రీలు కూడా సన్యాసం తీసుకుంటున్నారు.
ఆ!
ఇప్పుడు చాలామంది మాతాజీలు కూడా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు సన్యాసాన్ని స్వీకరించినటువంటి మాతాజీలు బోళ్ళు మంది ఉన్నారు, మహానుభావురాలు.
హ్మ్. హ్మ్.
మాకు కూడా గురుస్థానం ఉన్నటువంటి వారు అంత గొప్పవారు ఉన్నారు.
ఆహా! ఇప్పుడు సన్యాసులు అనగానే కొన్ని నియమాలు ఉంటాయి గదా! ఖచ్చితంగా కట్టుబాట్లు.
ఉంటాయమ్మా, ఉంటాయి.
ఆడవారిలో ఎలాంటివి ఉంటాయి? మగవారిలో ఎలా ఎలాంటివి ఉంటాయండి?
అంటే ఆడమగ తేడా లేదు, కానీ ఇంచుమించుగా కట్టుబాట్లు ఒకటే ఉంటాయమ్మ.
ఒకటే ఉంటాయి.
వీరు తెల్లవారుజామునే లేవడం, భగవద్ధ్యానం చేయటం, ముఖం కూడా కట్టుకోనక్కర్లా, ముందే భగవద్ధ్యానం చేసేయాలి.
హ్మ్. హ్మ్.
భగవద్ధ్యానం చేసుకోవటం, అనంతరం కాలకృత్యాలు తీర్చుకుని మళ్ళీ చక్కగా స్నానాలు అవన్నీ చేసి మళ్ళీ భగవద్ధ్యానం చేయటం, లేకపోతే గ్రంథపఠనం చేయడం, అనంతరం పూజలు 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 పురస్కారాలు ఉంటే చేసుకోవడం, మన మాటలు వినడానికి, మనం చెప్పేటటువంటి ఆధ్యాత్మిక విషయాలు వినడానికి ఎవరైనా వస్తే వారందరినీ కూర్చోబెట్టి వారికి చక్కగా మనం ఆధ్యాత్మిక విషయాలు చెప్పగలగటం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఈ సన్యాసత్వంలో ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉందమ్మా, అది త్యాగం.
ఆ!
అంటే దానం చేయడం. నీ దగ్గర ఏమున్నా సరే, ఏదో కొద్దిగా ఉన్నా ఆ కొద్దిలో మరి కొద్దిగా పెట్టంతే, ఎదుటి వారికి మనం దానం చేయవలసిందే.
హ్మ్. ఓకే.
ఈ దానము త్యాగము అనేవి లేనప్పుడు ఇంకా సన్యాసత్వం అనడానికి అర్థం లేదు.
హ్మ్.
తప్పనిసరిగా త్యాగం అనేది ఉండాలి, ఉండాలి.
ఓకే.
ఇక ఈ సన్యాసత్వంలో మేము అదే అదే పనిగా మేము ధ్యానం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ భగవద్ పూజలు చేసుకుంటూ మేము ఏమి స్వీకరించినా శివార్పణమస్తు నారాయణార్పణమస్తు అంటూనే స్వీకరించాలి. అలాగే మా పాదాలకు అనేక వేల మంది లక్షల మంది నమస్కారాలు చేస్తూ ఉంటారు.
అవును.
మనం గొప్పగా పొంగిపోయి ఆహా చూసావా ఇంతమంది వచ్చి మాకు పాద నమస్కారం చేస్తున్నారు, నేను అంత గొప్పవాడు అనుకోకూడదు. మాకు ఎవరు నమస్కారం చేసినా నేనైతే వ్యక్తిగతంగా శివార్పణమస్తు నారాయణార్పణమస్తు అని అనుకుంటా. అంటే నువ్వు నాకు పెట్టిన నమస్కారం పరమశివుడికి వెళ్ళాలి, నారాయణుడికే వెళ్ళిపోవాలి అన్నట్లుగానే మేము నమస్కారం చేసుకుంటాం.
ఆయనకే చెందుతుంది.
నాలాగే చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ అందరికీ అలాంటి మనసు ఉండదు. ఎందుకనండి? సన్యాస జీవితం అంటేనే అన్ని వదిలేసుకోవటం, త్యాగం చేయటము. కానీ ఆ అహంకారము, ఆ హోదా అదంతా కూడా కనిపిస్తుంది కొంతమందిలో. వాళ్ళని నిజమైన సన్యాసులుగా తీసుకోగలమంటారా?
కనిపిస్తుంది.
ఏమంటారు?
తీసుకోలేము. ఎందుకంటే కొంత కాకపోతే కొంతైనా సన్యాసత్వం వీడిలో ఉండాలి. ఏమీ లేకుండా ఇప్పుడు ఆస్తుపాస్తులు వదిలిపెట్టేయాలి, వదిలిపెట్టేస్తాడు. అప్పటి వరకు ఏదైతే సంసారంలో ఉండి సాధించాడో అవన్నీ ఆ ఆ యొక్క గృహానికి వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టి ఈ మాకు అప్పటికి వైట్ అండ్ వైటే ఇస్తారు, శ్వేత వస్త్రాలు ఇస్తారు.
ఆహా!
ఆ శ్వేత వస్త్రాలతో మేము నదిలో దిగి స్నానం చేయాలి. ఎప్పుడైతే నదిలోకి దిగి స్నానం చేస్తామో అప్పుడు మా మేము ధరించినటువంటి ఆ శ్వేత వస్త్రాలు కూడా నదిలో వదిలిపెట్టేయాలి, నదిలో వెళ్ళిపోతాయి.
ఆహా! ఆ!
అప్పుడు ఒడ్డున ఉండి అనేక మంత్రస్థాపనం చేస్తున్నటువంటి గురువుగారు మా మీదకి యొక్క కాషాయ వస్త్రాన్ని విసిరేస్తారు.
హ్మ్.
ఆ కాషాయ వస్త్రాన్ని విసిరిన కాషాయ వస్త్రాన్ని స్వీకరించి మేము దాన్ని కట్టుకుని బయటికి రావాలి. వచ్చినప్పుడు గురువుగారు ఏం చేస్తారంటే నీళ్ళలో ఉన్నప్పుడు ఒక మలతాన్ని కూడా కట్ చేసేస్తారు, కత్తిరిస్తారు. అంటే ఇక మాకు దేనితో ఇహలోకానికి సంబంధించి దేనితో మాకు సంబంధం ఉండడానికి వీల్లేదు.
ఆ! సంబంధం లేదు. అంటే ఈ భౌతిక, లౌకిక విషయాలతో దేనికి సంబ
భౌతికపరమైనటువంటి ఏ విధమైన సంబంధం ఉండకూడదు. అలౌకికం ఉండొచ్చు, అలౌకికం ఉంటుంది, లౌకి అలౌకికం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భౌతికపరమైనటువంటిది ఏ విధమైన సంబంధాలు ఉండడానికి వీల్లేదు.
కాషాయ వస్త్రమే ఎందుకని సన్యాసి జీవనానికి?
కాషాయ వస్త్రం అంటే ఈ వస్త్రం కట్టుకుంటే ఇది this not the real కాషాయం అమ్మ.
హ్మ్. హ్మ్.
పూర్వం కాషాయ వస్త్రం అంటే ఏం చేసేవారంటే మామూలు శ్వేత వస్త్రాన్ని తీసుకుని పారే నదిలో వేసేసేవారు.
ఆ!
పారే నదిలో ఏం పారుతుంది? బురద, మట్టి ఇవన్నీ పారుతూ ఉంటాయి.
అవునండి.
ఆ గుడ్డ ఆ శ్వేత వస్త్రాన్ని ఆ మట్టిలో గుచ్చేవారు అడుగున, నది అడుగున, లేదా ఒక కాలువ అడుగున, ఒక నీటి అడుగున.
హుహు.
అది పారుతూ ఉన్నప్పుడు మట్టి గిట్టి అంతా దాన్ని రాసుకుంటూ వెళ్తుంది ఆ వస్త్రాన్ని.
అవునవును.
అప్పుడు ఆ వస్త్రానికి ఒక రకమైన రంగు వస్తుంది, ఇంచుమించు ఈ రంగు రావచ్చు, ఇంచుమించు అటువంటి రంగు వస్తుంది.
హ్మ్. అవును.
దాన్ని అది కాషాయం అంటే అది అసలు కాషాయం అది.
ఓహ్!
ఇప్పుడు నదిలో పెట్టేసి ఒక నెల రోజులు ఎదురు చూసి అది ఎప్పుడు ఎప్పుడు మాసికలు అవుతుంది అని అంతా ఎదురు చూసే అంతా ఎవరికి లేదు కదా.
ఓపిక లేదు.
అందుకని కాషాయం అనుకుని ఇచ్చేస్తున్నారు, మేము తీసేసుకుంటున్నాం అంతే.
హ్మ్.
కార్యక్రమాలకు వెళ్ళినా మాకు ఇదే ఇస్తారు, మేము ఇవే తీసుకుంటాం, ఇవే మేము ధరిస్తాం.
ఓకే.
అయితే అనంతరం ఎప్పుడైతే మేము గురువు గారి దగ్గరికి మమ్మల్ని తీసుకువెళ్తారో వారు అడుగుతారు మా యొక్క ధర్మపత్నిని, ఏమ్మా మీ శ్రీవారు మరి సన్యాసాన్ని స్వీకరించాలంటున్నారు, సన్యాసం స్వీకరిస్తే కనుక భార్య బిడ్డలు స్నేహితులు బంధువులు అనేవారు ఎవరు ఉండరు, నీవు ఉండడానికి వీల్లేదు, నీవు అంగీకరిస్తావా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అంగీకరిస్తానంటే ఇచ్చేస్తారు.
హ్మ్.
అంగీకరించడం అంటే మనం నోరు మూసుకుని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, ఆవిడ వెనకాల మళ్ళీ వెళ్ళిపోవాల్సిందే పోవాల్సిందే.
వెళ్ళిపోవాల్సింది. పెట్టా బేడా సదురుకొని మళ్ళీ పోవాల్సిందే. ఆ!
అయితే అదృష్టవశాత్తు మా ధర్మపత్ని శ్రీమతి రాజ్యలక్ష్మి వారి పేరు. వారు చాలా ఆనందంగా అంగీకరించారు.
హ్మ్.
అంటే ఇంతగా మా వీరికి భక్తి అంటే చాలా ఎక్కువ, భక్తిపరంగా వారు ఏ దారిలో ప్రయాణిస్తూ ఉన్నా నేను ఏనాడు కాదనలేదు, దీనికి కూడా నేను కాదనను, కనుక వారిని సన్యాసం తీసుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను అన్నారు.
హ్మ్.
అన్న వెంటే మేము వారికి పా సాష్టాంగ దండ ప్రమాణం ఆచారం చేయించారు.
ఓకే. హ్మ్.
అనేక మంత్రాలు అవి చెప్పి ఆ తర్వాత మూడు రోజులు విరజాహోమం చేయాలి తప్పనిసరిగా. మూడు రోజులు విరజాహోమం, తురీయ హోమం అంటాం.
అదేం హోమం అండి? ఆహా!
అంటే ఇది తురీయాశ్రమము.
ఆ!
సన్యాసాశ్రమం తర్వాత ఇంకే ఆశ్రమము లేదు.
ఓకే.
సన్యాసి అంటే దాని అర్థం ఏంటంటే భగవంతుడు అని. అంటే అహం బ్రహ్మస్మి స్థితిలో ఉంటాం.
హ్మ్. ఆ!
అంటే భగవంతుడే నేను, నేనే భగవంతుడు, వేరే భగవంతుడు అంటే ఎవరు?
ఆ! అవును.
నేనే, ఇంకా భగవంతుడి స్థితిలో ఉంటాం అన్నమాట.
హ్మ్.
తల్లి లేదు, తండ్రి లేదు, తండ్రి లేడు, సోదరి సోదరులు లేరు, ధర్మపత్ని ఉండదు, పిల్లలు ఉండరు, ఎవరు లేకుండా కేవలం భగవంతుడు మాత్రమే.
అవును. హ్మ్.
కనుక ఆయన నేను అంతే. ఆ విధంగా సన్యాసత్వం. అయితే మీరు ఒకటి అన్న ఒక మాట అన్నారు, మరి సన్యాసత్వం అంటే అన్నీ వదులుకోవటమే కదండి, మళ్ళా కొంతమంది పట్టుకుని ఉంటారు, అంటే ఆస్తులు గీస్తులు ఉంటాయి బాగా.
హ్మ్. హ్మ్.
అది నిజమే. నిజానికి ఒకసారి వదిలి వచ్చిన తర్వాత మళ్ళీ ఆస్తుల జోలికి పాస్తుల జోలికి వెళ్ళకూడదు.
ఆ!
ఏదో మా జీవితానికి అంటే నిత్య దైనందిన జీవితానికి ఏ విధమైన లోటు లేకుండా చూసుకోవటం వరకు ఇబ్బంది లేదు. కానీ మరి ఆస్తుల్ని పెంచుకోవడం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకోవడం, పెద్ద పెద్ద గోశాల చాలా పెద్ద పెద్దవి నిర్మించుకోవడం అంతే సన్యాసులు చేయవలసిన పని లేదు.
అవును. హ్మ్.
అంటే కావాలని తెచ్చిపెట్టుకోవటమే సన్యాసులు ఇవన్నీ అంతే.
హ్మ్. మామూలుగా అంటే వాళ్ళ తిన తినడం కోసం, వాళ్ళ వ్యవహారాల కోసం ఆ సొమ్మంతా కూడా మామూలుగా మ- ఆహ్, మేము విన్నంత వరకు సన్యాసి జీవనం అంటే భిక్ష తీసుకుంటారు అని చెప్పి. మామూలుగా నిజంగా అదే సాగుతుందా? ఎలా జరుగుతుంది?
యాక్చువల్గా ఎప్పుడైతే గురువుగారు మాకు సన్యాసాన్ని అనుగ్రహిస్తారో అప్పుడు మేము తప్పకుండా భిక్షాటన చెయ్యాలమ్మా.
ఆ!
అయితే తరాలు మారిపోయాయి కదా, ఇప్పుడు మీరు రోడ్డు మీదకి అడుక్కోండి అంటే ఎవరు అడుక్కోరు కదా.
అవును. అవును.
అందుకని మా గురువు గారే మేమే ఏం చేస్తామంటే ఒక ఐదుగురినో తొమ్మిది మందినో మీలాంటి తల్లుల్ని సిద్ధం పెడతాం. మేము వచ్చి భిక్ష అడుగుతామమ్మా ఇవ్వండి అని మేము ముందే చెప్పేస్తాం.
ఓహ్!
వాళ్ళు సిద్ధంగా ఉంచుకుంటాం.
<chuckles> ఓకే.
వారి వద్దకెళ్ళి మేము భిక్షం తీసుకుంటాం.
హ్మ్.
తీసుకుని మొట్టమొదటిగా స్వీకరించిన భిక్షం తప్పనిసరిగా మా గురువు గారికి ఇచ్చేయాలి. అంటే అది అది సంప్రదాయం.
ఆహా! ఓకే.
వారికి ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ వారి భిక్షం వేస్తే మేము తీసుకోవాలి. అది అట్లాగనమాట.
హ్మ్. ఆహాహాహా!
అట్లా చేయడం. అయితే ఆస్తులు పాస్తులు పెంచుకోవటం అది ఇది అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళది, మనం ఏం మాట్లాడగలం, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మామూలుగా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. మీరిలా సన్యాసం తీసుకున్నారు. కానీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఫ్యామిలీలో అనిపిస్తుంది గదా! ఆహ్, అంటే తను గూడా ఉండుంటే ఈ టైంలో ఇలా ఉండేదేమో, అలా ఉండేదేమో ఇలాంటివి ఖచ్చితంగా పిల్లల్లో గాని, వైఫ్‌లో గాని ఖచ్చితంగా వస్తుంటాయి ఏదో ఒక సిట్యుయేషన్‌లో. అంటే వాళ్ళు ఆ సిట్యుయేషన్‌లో బాధపడుతుంటారు కూడా. మీ మిమ్మల్ని మిస్ అయ్యి. మామూలుగా మీరనే కాదు, ఇలా తీసుకున్న ప్రతి ఒక్కరిలో. ఖచ్చితంగా వాళ్ళు బాధపడుతున్నారు అనంటే దానికి సంబంధించింది మీకు కొంచెమైనా ఏదైనా
లేదమ్మా, మా అయితే వ్యక్తిగతంగా మా పూర్వాశ్రమం, మేము పూర్వాశ్రమం అన్నప్పుడు అబ్బాయి గురించి చెప్పాలనుకో మా పూర్వాశ్రమ కుమారుడు, పాప గురించి మా పూర్వాశ్రమ కుమార్తె అట్లా చెప్పాలి.
ఆ! ఆహా!
మా వైఫ్ గురించి చెప్పాలంటే మా పూర్వాశ్రమ శ్రీమతి అనాలన్నమాట.
ఓకే.
మా పూర్వాశ్రమంలో ఇటువంటి ఇంతవరకు అటువంటి ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
ఒకసారి సన్యాసిగా మారిన తర్వాత మళ్ళీ అది వద్దు నాకు, నేను మళ్ళీ నా లైఫ్ నేను వెళ్ళాలి అంటే కుదరదు.
కుదరదు కుదరదు అసలు, వెళ్ళకూడదు, వెళ్ళాలి వెళ్ళకూడదు అసలు. వెళ్ళాలి అనే మనస్తత్వం ఉంటే ముందే వెళ్ళడం మానేయాలంతే.
ఓకే.
అది ముందు నిర్ణయించుకోవాల్సిందే.
ఎందుకు అనిపించింది మీకు అసలు సన్యాసం తీసుకోవాలని?
అంటే మొదటి నుంచి భక్తి ఎక్కువ అమ్మా నాకు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద మేము నూట ఒక్క సంకీర్తనలు కూడా రచించాం. అన్నమయ్య వారి సంకీర్తన ఇరవై ఆరు వేలు నా మహానుభావుడు రచించాడు. అదే అదే దారిలో మేము కూడా ఒక నూట ఒక్క సంకీర్తన రచించాము. భగవంతుడి మీద భక్తి వల్ల, వారి మీద ఉన్నటువంటి విపరీతమైన ప్రేమానురాగాల వల్ల, పూజ్యభావం వల్ల మేము రాసాము. భక్తి అట్లా పెరిగిపోయిందమ్మా. భక్తి అంటే ఇరవై నాలుగు గంటలు కూర్చుని పూజలు చేయటం లేకపోతే యజ్ఞాలు హోమాలు చేయటం అని కాదు. మనస్సులో భక్తి ఎక్కువ, నాకు ధ్యానం ఎక్కువ, మొదటి నుంచి ఎక్కువ. అట్లా చేస్తూ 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 ఇంకా ఇప్పుడు ఒక విషయం మనం చేస్తూ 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 అదే మనం అయిపోతున్నట్లే అనమాట.
అవును. అవును.
అలాగే భగవంతుడి గురించి ధ్యానిస్తూ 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 మనమే భగవంతుడే. అంటే అహం బ్రహ్మాస్మి అంటే అదే, మనమే భగవంతుడిగా మూర్ధిల్లటం.
అంతే.
భగవంతుడు అంటే వేరే ఎక్కడా లేడు, మన ఆత్మలోనే ఉన్నాడు భగవంతుడు. అందుకే ఇక్కడ మూడు ఉంటాయి. ఒకటి మనస్సు, రెండు బుద్ధి, మూడు ఆత్మ. ఈ మనస్సు అనేది ఆలోచిస్తుంది. ఇక్కడ ఏదో ఒక ఐటెం మర్చిపోయి వెళ్ళిపోయారు అనుకోండి, ఇక్కడ ఎవరు లేరు, నేను ఎందుకు తీసుకోకూడదు అంటే మనసు చేసే తతంగం అది.
చేసే పని.
నేను తీసుకోవచ్చు కదా, ఎవరు చూడరు కదా అని తీసుకో అని చెప్పేది, లేదా తీసుకోవద్దు అని చెప్పేది బుద్ధి. బుద్ధి నిర్ణయిస్తుంది. మనం తీసుకోవాలా తీసుకోవద్దు నిర్ణయించేది మనస్సు కాదు, మనసు ఆలోచిస్తుంది తీసుకుందామా వద్దా అని.
ఓకే.
అది ఓకేయా నాట్ ఓకేయా చేసేది బుద్ధి.
బుద్ధి.
ఆ బుద్ధి సరే తీసుకో పర్వాలేదంటే తీసుకుంటుంది. ఈ రెండింటిని గమనిస్తూ చూసేది ఆత్మ, ఆత్మ సాక్షి అనమాట. సాక్షిగా ఉంటుంది ఆత్మ. అందుకనే కృష్ణ భగవాన్ అంటాడు గీతలో, సాక్షి ఆత్మే సాక్షిగా ఉంటుంది, నీ ఆత్మే నీకు సాక్షి అంటాడు. అందుకే నేను సర్వసాక్షి అంటే ఆయన మహాత్మ, పరమాత్మ కనుక, ఆయన దివ్యాత్మ కనుక సర్వానికి ఆయనే సాక్షి. మనం ఏం మనం ఏం తప్పులు చేస్తున్నాం, ఏం ఒప్పులు చేస్తున్నాం అన్నీ కృష్ణ భగవాన్ గమనిస్తూ ఉంటాడంటే ఆయన సర్వసాక్షి. మనకి ఈ వ్యక్తికి నీకేమి సాక్షి అంటే నీలో ఉన్న ఆత్మే నీకు సాక్షి.
ఓకే.
నువ్వు దొంగతనం చేస్తున్నావా లేకపోతే దొంగతనాన్ని విసర్జిస్తున్నావా, ఈ రెండు ఏం గమనిస్తుంది అంటే సాక్షి గమనిస్తుంది. ఈ సాక్షి ఆత్మ చూస్తూ ఉంటుంది కనుక ఆత్మే మనకి ఏది నీ ఆత్మ సాక్షిగా చెప్పు అని అంటారు పెద్దవాళ్ళు.
ఆత్మ చూస్తూ ఉంటుంది. అవును. అవును.
అందుకే ఆత్మ ఆత్మే మనకు సాక్షిగా ఉంటుంది. అదమ్మ.
హ్మ్. అయితే ఇప్పుడు సన్యాసం తీసుకోవడం వెనకాల అసలు పర్పస్ ఏంటి? మామూలుగా అంటే ఈ బంధాలు, ఈ బంధుత్వాలు వీటన్నిటి మధ్య ఉంటూ ఉంటే మనం చేసుకున్న కర్మలు ఏదో ఒక కర్మ, అది పాపమే కావచ్చు, పుణ్యమే కావచ్చు, పెరుగుతూనే పోతుంది. విముక్తి పొందలేము, ఈ జీవితం నుండి మోక్షం పొందలేము. కాబట్టి ఈ బంధాలన్నీ పక్కన పెట్టి సన్యాసం తీసుకుంటే ఎంతసేపు ఆయన ధ్యానంలోనే ఉంటాం కాబట్టి మోక్షం పొందటానికి అవకాశం ఉంటుంది అనేనా?
అవును, కృష్ణ భగవానుడు ఒక మాట అంటాడమ్మ గీతలో, అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసే అంటాడు.
ఇంకేదైనా రీజన్ ఉందా? ఆ!
ఖచ్చితంగా చెప్తాడు కృష్ణ భగవానుడు.
అర్థం ఏంటండి?
మీరు ఎన్ని పాపాలు చేసినా, అసలు మీరే పెద్ద పాపం అనుకోండి, ఆ పాపాల పడ ఆ పాపాల కడలి నుంచి మిమ్మల్ని రక్షించేది జ్ఞానం అనేటటువంటి ఒక పడవ మాత్రమే.
హ్మ్.
అంటే జ్ఞానాన్ని సంపాదించండి.
హ్మ్.
మీరు ఎంత జ్ఞానాన్ని సంపాదిస్తారో అన్ని పాపాలు మీ నుంచి దూరంగా తొలగిపోతాయి అంటాడు కృష్ణ భగవానుడు.
కనుక మేము జ్ఞాన జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటాం. అంటే మేము పాపాలు చేసాం కనుక అవి పోగొట్టుకోవడం జ్ఞానాన్ని సంపాదించడం కాదు, జ్ఞానం తెలుసుకోవాలి. ఇప్పుడు రెండు ఉన్నాయమ్మా, ఒకటి జ్ఞానము, రెండు విజ్ఞానము. చాలామంది అనుకుంటారు జ్ఞానము విజ్ఞానము రెండు ఒకటే అనుకుంటారు, కానీ కాదు, జ్ఞానం వేరు విజ్ఞానం వేరు.
ఏంటండి తేడా?
విజ్ఞానము అంటే భౌతికానికి సంబంధించింది. ఈ బిల్డింగ్ ఎట్లా కట్టారు, ఈ లైట్లు ఎట్లా వెలుగుతున్నాయి, ఈ కెమెరాస్ ఎట్లా వర్క్ చేస్తాయి, కార్లు ఎట్లా తిరుగుతున్నాయి, ట్రైన్స్ ఎట్లాగా, how how that buses, cars, ఇవన్నీ తెలుసుకోవడం విజ్ఞానం. ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం విజ్ఞానం.
ఓకే.
కేవలం భగవంతుడికి సంబంధించిన తెలుసుకోవడం మాత్రమే జ్ఞానం, అంతే.
ఓ
ఆధ్యాత్మిక విషయాలకు మాత్రమే జ్ఞాన సంబంధం, జ్ఞానము అంటాం. విజ్ఞానం విజ్ఞానం అనేది భౌతికానికి సంబంధించింది.
అవును.